Tamil star hero Suriya నటిస్తున్న లేటెస్ట్ సినిమా రెట్రోపై ఫ్యాన్స్ లో జోష్ పీక్స్ లో ఉంది. కార్తీక్ సుబ్బరాజ్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ అయి సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. మాస్ యాక్షన్, రొమాన్స్ డ్రామాతో రెట్రో సరికొత్త అనుభవాన్ని ఇవ్వనుందని టాక్ వినిపిస్తోంది. మే 1న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ చిత్రం బాక్సాఫీస్ ను రణరంగంగా మార్చనుందని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు.
Suriya dashing looks, powerful action scenes తో రెట్రో ట్రైలర్ ఫ్యాన్స్ ను ఉర్రూతలూగిస్తోంది. సాంప్రదాయ కథనాన్ని స్టైలిష్ శైలిలో చూపించనున్న ఈ చిత్రంలో పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తోంది. జోజో జార్జ్, జయరాం, ప్రకాష్ రాజ్, నాజర్ లాంటి స్టార్ కాస్ట్ సినిమాకు బలం. సంతోషం నారాయణ్ సంగీతం మరో highlight. Promotional content cine lovers ను ఆకట్టుకుంటోంది. సూర్య కార్తిక్ కాంబో నుంచి మరో బ్లాక్ బస్టర్ రాబోతోందని ఫ్యాన్స్ ఫుల్ కాన్ఫిడెన్స్ లో ఉన్నారు.
Tollywood super star Mahesh Babu fans కు గుడ్ న్యూస్ ఇచ్చారు. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ తన కెరీర్లోనే భారీ ప్రాజెక్టులో బిజీగా ఉంటూ అభిమానులకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. అదే మహేష్ బాబు iconic movie Athidhi re release. May 31న super star Krishna జయంతి సందర్భంగా ఈ చిత్రం థియేటర్లలో సందడి చేయనుంది.
దర్శకుడు సురేందర్ రెడ్డి తెరకెక్కించిన అతిథిలో మహేష్ బాబు స్టైలిష్ లుక్, యాక్షన్ తో అద్దరగొట్టారు. అమృతారావు హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద యావరేజ్ విజయం సాధించినప్పటికీ మహేష్ ఫ్యాన్స్ మనసు గెలుచుకుంది. ఇప్పుడు రీ రిలీజ్ తో మహేష్ మ్యాజిక్ మళ్లీ తెరపై చూసేందుకు అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు. అతిథి రీ రిలీజ్ బాక్సాఫీస్ ను షేక్ చేస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది.
బాలీవుడ్ యాక్షన్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్ సినిమా బాక్సాఫీస్ లో సందడి చేస్తోంది. గోపిచంద్ మలినేని డైరెక్షన్ లో వచ్చిన ఈ చిత్రం తొలి వారంలోనే సాలిడ్ కలెక్షన్స్ తో దూసుకెళ్తోంది. కానీ ఈ సినిమాలో ఓ సెన్సిటివ్ సీన్ వివాదానికి కారణమైంది. ఓ మతానికి చెందిన వారు ఈ సీన్ పై అభ్యంతరం వ్యక్తం చేస్తూ చిత్ర యూనిట్ పై మండిపడ్డారు.
సన్నీ డియోల్ మాస్ పెర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్న జాట్ సినిమా ఉత్తరాదిలో మంచి రన్ సాధిస్తోంది. అయితే సినిమాలోని ఓ సన్నివేశం కొంతమంది మనోభావాలను గాయపరిచిందన్న విమర్శలు రాగా దీనిపై చిత్ర యూనిట్ క్షమాపణలు తెలిపింది.